Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు వీడియోలో ఉసిరికాయతో rasam ఎలా తయారు చేసుకోవాలని చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి. ఇది ఎస్పెషల్లీ చికెన్ మటన్లోకి అయితే చాలా బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం రండి. దీనికోసం నేను ఒక పెద్ద నాటు టొమాటో, అలాగే నాలుగైదు పెద్ద ఉసిరికాయలు గింజలు తీసేసి ముక్కలుగా ఇలా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. దీంట్లోనే నాలుగైదు మిరియాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, మనకి పేస్ట్ అయితే ఈ విధంగా తయారైపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసి కొంచెంగా వేగనివ్వండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోని పావు టీ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసి కొంచెం వేపుకోండి. ఇవి వేగాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకుని కొంచెంగా వేపుకోండి. అల్లం వెల్లుల్లి బాగా వేగాక దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే కొంచెం ఉల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగాక దీంట్లోనే మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేపుకోవాలి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగాక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఈ వాటర్ కంటెంట్ అంతా పోయి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో హాఫ్ లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ rasam నేను చేసే క్వాంటిటీ వచ్చి నలుగురికి కరెక్ట్గా సరిపోతుందండి. దీంట్లోనే ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మీకు కావాలితే చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కానీ చక్కెర కానీ వేయడం వల్ల రసంకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఇది కొంచెం మరిగించుకుందాం.
దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇంకా వన్ మినిట్ పాటు మరిగించుకుందాం. మనం కొత్తిమీర యాడ్ చేశాక కొంచెం మరిగిస్తే ఆ ఫ్లేవర్ అంతా కూడా రసంలో దిగి టేస్ట్ బాగుంటుందండి. మీకు వద్దనుకుంటే డైరెక్ట్గా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఇది నాన్ వెజ్ కర్రీలోకి, మటన్ కర్రీ, చికెన్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.